హాయ్ అండి, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. మొన్న ఒక వీడియో చేశాను, త్వరలో మీ పర్సన్ రాబోతున్నారు, మిమ్మల్ని కలవబోతున్నారు. ఒకవేళ ఎవరైనా కలిస్తే కనుక నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి అని చెప్పేసి ఆ వీడియో తర్వాత కలిసిన వాళ్ళు నాకు ఇద్దరు మెసేజ్ చేశారు, అక్క మా పర్సన్ని మీట్ అయ్యాము అని చెప్పేసి. సో చాలా thank you. మీరు మెసేజ్ ఎలా పెట్టడం వల్ల ఎంతవరకు నాకు రిజనేట్ అవుతుందో అన్నది తెలుస్తుంది. మరి కొందరు మా పర్సన్ రావట్లేదు లేదా వస్తారా లేరా అని చెప్పేసి అంటున్నారు. సో ఇది పర్సనల్ రీడింగ్ కాదు, ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి కనెక్ట్ కాకపోవచ్చు. కొంతమంది కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రం తీసుకోండి, కనెక్ట్ కాని వాళ్ళు దాని గురించి వెయిట్ చేయండి రీయూనియన్ కోసం. ఎందుకంటే ఇది పర్సనల్ రీడింగ్ కాదు కాబట్టి కొంతమందికి మాత్రమే రెజినేట్ అవుతుంది. ఎందుకంటే ఎనర్జీస్ ఒక్కొక్కరిది ఒక్కొక్క విధంగా ఉంటాయి కాబట్టి కొందరితో ఏంటంటే కొందరు వీక్లో రీయూనియన్ అయితే, కొందరు మంత్లో అయితే, కొందరికి ఇయర్స్ కూడా పట్టవచ్చు. సో ఆ విధంగా ఒక్కొక్కరిది ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఆల్రెడీ నేను ఇది షఫిల్ చేసి పెట్టాను. సో కొంచెం కెమెరా ప్రాబ్లం వల్ల నేను నా హ్యాండ్స్తోనే చేస్తున్నాను. సో ఏమనుకోకండి. ఈరోజు టాపిక్ ఏంటో నేను చెప్పలేదు కదా ఇంకా. మీ పర్సన్ మీ నుండి దూరం అయ్యాక వాళ్ళు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు, సో అదే మన టాపిక్. ఫస్ట్ హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చింది. మీ పర్సన్ని తన పేరుని 3 టైమ్స్ మీరు తలుచుకోండి. మీకు ఈ వీడియో రెజనేట్ అవ్వాలి అంటే కనుక, ఎనర్జీస్ రెజనేట్ అవ్వాలంటే కనుక కింద కామెంట్ బాక్స్లో ఏదైనా కామెంట్ చేయండి, లైక్ చేయండి లేదా షేర్ చేయండి. 8 of 7 of Pentacles. Please angel guide me. Okay, 4 of Cups. So నేను షార్ట్ రీడింగ్ చేస్తానండి, వాళ్ళు ఏం లాంగ్ అనుకోవట్లేదు. ఇదేంటి 3 ఆఫ్ వ్యాండ్స్. కొద్దిగా కెమెరాని హ్యాండిల్ చేసుకుంటూ నేను ఇలా తీయాలంటే నాకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సో 7 ఆఫ్ సోర్స్ అన్నీ ఎంత రిజనేట్గా అవుతుందో ఒకసారి చూడండి మీరు. ఓకే, 9 ఆఫ్ కప్స్. ఇక్కడ మొత్తం అన్ని డిప్రెషన్లో ఉన్న కార్డ్సే ఉన్నాయి, ఒకసారి చూడండి. ఏది ఒక అన్ని నెగిటివ్ కార్డ్సే ఉన్నాయి ఇక్కడ మీకు అన్ని చూసినట్టయితే ఒక్క కార్డు కూడా పాజిటివ్గా లేదు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది తీసుకుంటా నేను. ఓకే, హై ప్రిస్టెస్. రీడింగ్లోకి వెళ్దాం మనము. మీ పర్సన్ అయితే ఒక సిచ్యువేషన్లో తను స్టక్ అయిపోయి ఉన్నారండి ప్రజెంట్. సో అక్కడ నుండి తను బయటికి రావాలంటే తను ఆలోచిస్తున్నారు, ఎక్కడ అక్కడ నేను మూమెంట్ లేకుండా తను ప్రజెంట్ ఎందుకున్నాడు అన్నది కూడా. తన లైఫ్లో ఎవరో ఒక లేడీస్ ఫిగర్ అయితే కనబడుతుంది. అది వాళ్ళ మదరే కావచ్చు, లేదా ఇంకా ఎవరైనా కావచ్చు అది. సో ఒక అది జాబ్ పర్పసే కానీ, ఫ్యామిలీయే కానీ, లేదా అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీనే కావచ్చు, లేదా ఒకవేళ చూస్తున్న వాళ్ళు హస్బెండ్ వైఫ్ అంటే కనుక మీ మధ్యలో ఎవరైనా ఒక థర్డ్ పార్టీ ఎంట్రీ అయ్యి ఉంటారు. సో ఎవరన్నా కావచ్చు, మీరు ఎవరి గురించి అయితే చూస్తున్నారో సో వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఒక దగ్గర హ్యాంగ్డ్ కావడానికి ఒక సిచ్యువేషన్ అనేది ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ 7 ఆఫ్ పెంటికల్స్. సో మీ పర్సన్ అయితే మీ గురించి అనుకుంటున్నారు. సో ప్రజెంట్ నేను చేసిన మోసానికి తను ఏ విధంగా ఉన్నారు, ప్రజెంట్ తను నా గురించి ఆలోచిస్తుందా లేదా, నేను ఇంతగానం తనని ఆలోచిస్తున్నా. ఇప్పటివరకు కొంతమంది మీరే కాంటాక్ట్ కాకపోయి ఉంటారు వాళ్ళకి, ఎందుకంటే మీరు వాళ్ళ గురించి వెయిట్ చేస్తున్నారు. కాకపోతే ఆ విషయం వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే మా పర్సన్ నన్ను మర్చిపోయారా, ఇక మీదట వీళ్ళు నన్ను కలవలేరా. సో వాళ్ళ నుండి ఒక కాల్ కానీ మెసేజ్ కానీ, వాళ్ళు అంటే మీరు ఇక్కడ చూస్తున్న వాళ్ళు, మీరు నా సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో మీ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేయకపోవచ్చు, అది లేడీసే కానీ జెంట్సే కానీ. సో ఒక కాల్ కానీ మెసేజ్ కానీ ఎందుకు రావట్లేదు, ఎప్పుడు మీరు ఇంత మొండిగా ఎప్పుడు బిహేవ్ చేసి ఉండరు. కాకపోతే ఫస్ట్ టైం అనుకుంటా నేను, మీరు ఎందుకు అంటే ఇంత మారిపోవడానికి రీజన్ ఏంటి అనేది కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీరు ఎప్పుడు వస్తారా అన్న థాట్లో కూడా వాళ్ళు ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు. కాకపోతే దయచేసి ప్లీజ్ మీరు ఈ ఎనర్జీస్ అనేది మీకు తెలుస్తుంది, వాళ్ళ మనసులో ఏముందన్నది. మీ మనసులో ఏమున్నదని వాళ్ళకి తెలియదు. మీరే అంటే ఈ వీడియో త్రోగా మీరు చూస్తున్నారు వాళ్ళు ఏమనుకుంటున్నారు. అలా అని చెప్పేసి మా పర్సన్ మా గురించి వెయిట్ చేస్తున్నారని మీ అంతలో మీరు మెసేజ్లు పెట్టి, మీ అంతలో మీరు కాల్ చేసి లేదా కలవాలని అలాంటి ప్రయత్నాలు మాత్రం 100% ప్లీజ్ దయచేసి చేయకండి. ఎందుకంటే వాళ్ళు వచ్చేది ఉంటే ఈ పాటికి మీరు రావాల్సిందే, రావాలి కూడా. ఇప్పుడు కాకపోయినా కొన్ని రోజులకైనా వాళ్ళు తిక్క కుదిరి వాళ్ళు రావాలి, కానీ మీరు తలదించుకొని పోవద్దు. ఎందుకంటే మీ తప్పు లేనప్పుడు తలదించే అవసరం లేదు. ఇప్పటి వరకు మీరు పడ్డ అవమానాలు కానీ ఇన్సల్ట్ కానీ ఒకసారి గుర్తు చేసుకోండి. మీరు వాళ్ళని కావాలనుకున్నప్పుడల్లా వాళ్ళు దూరం వెళ్ళారు, మిమ్మల్ని మోసం చేశారు. చాలా మంది విషయంలో అయితే మీరు మీ లవ్ని ఎక్స్ప్రెస్ చేస్తే కనుక తను రిజెక్ట్ చేశారు 100% వాళ్ళు. సో వాళ్ళు మీ లవ్ను కూడా యాక్సెప్ట్ చేయలేదు. కొందరేమో మీరు లవ్ ఎంత చూపించినా కూడా వాళ్ళు అసలు మిమ్మల్ని కేర్ కూడా చేయలేరు. కొందరు యాక్సెప్ట్ చేయకపోతే కొందరైతే మీ లవ్ని అసలు కేర్ కూడా చేయలేరు ఇప్పటి వరకు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూడండి, ఇప్పటి వరకు వాళ్ళు మిమ్మల్ని ఏదో విషయంలో మోసం చేశారు. చాలా మంది నో కాంటాక్ట్, లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్లో చాలా మంది 100% అక్కడే ఉన్నారు. సో ఇక్కడికి వచ్చిన కార్డ్స్ అన్ని డిప్రెషన్ కార్డ్సే ఉన్నాయి. సో అదే థర్డ్ ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి వెళ్ళారు. వాళ్ళు మోసం చేసి వెళ్ళారు, కానీ వెళ్తూ వెళ్తూ ప్రజెంట్ మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎవరితో ఉన్నారు, లేదా మీ ఎవరితో ఉన్నారు అంటే కనుక నిజంగా మీ లైఫ్లో ఎవరన్నా పర్సన్స్ వచ్చారా, అందుకనే వాళ్ళని కేర్ చేయడం లేదా, లేదా నేను చేసిన మోసం నుండి తను తట్టుకొని ఎలా నిలబడ్డాడు లేదా, సో మీరు ఏ విధంగా ఉన్నారన్నది కూడా తను అబ్జర్వ్ చేస్తున్న ఆన్లైన్లో కానీ లేదా ఫ్రెండ్స్ త్రోనా కానీ వాట్సాప్ లేదా ఏదో ఒక దాంట్లో మీరు కనిపిస్తుంటారు కదా, ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్. సో అందులో మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు తను 100% అతను స్టాకింగ్ చేస్తున్నారు మిమ్మల్ని. నేను ఇంత మోసం చేసినా తను ఎలా నిలదొక్కుకొని నిలబడుతుంది అన్న దాంట్లో ఉన్నారు.
ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఇప్పటి వరకు ఏదైతే యాక్షన్ తీసుకోలేదో ఆ యాక్షన్ అంతా వదిలే, ఇప్పుడు ఏ యాక్షన్ తీసుకోకుండా ఉన్నారో వాళ్ళంతా పక్కన పెట్టి ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు ఇక మీదట మీతోని. అది మీ విషయంలో కానీ ఇంకేదైనా విషయంలో కానీ. సో యాక్షన్ అయితే ఒకటి తీసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ ఏంటంటే వాళ్ళకు ఎన్ని ఉన్నా కూడా ఒక మీరు లేని లోటు అనేది 100% తెలుస్తుందండి అక్కడ. అలాగే మిమ్మల్ని ఈజీగా మోసం చేసి వెళ్ళిపోయిండు, మీరు కాకపోతే వేరే వాళ్ళతో ఉంటా, మీరు లేకపోతే నేను హ్యాపీగా ఉండలేనా, హ్యాపీగా బ్రతికి చూపిస్తా కానీ చాలామంది సవాల్ చేసి కూడా వెళ్ళుంటారు. మీరంటే మీ కంటే తాతలను తెచ్చి ఉంటాం, వాళ్ళతో ఉంటాం అన్న సిచ్యువేషన్లో కూడా కొంతమంది చెప్పుంటారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర వాళ్ళు మీ దగ్గరికి రావాలన్న మొహం చెల్లట్లేదు. సో మీరు వాళ్ళ లైఫ్లో ఉంటేనే వాళ్ళకు ఒక విష్ఫుల్మెంట్ అన్నది. సో వాళ్ళకి అన్నీ ఉన్నాయి, లేవు కానీ కాదు, వాళ్ళ ప్రతి ఒక్కటి ఉంది వాళ్ళ లైఫ్లో, కాకపోతే మీరు లేరు. ఆ లోటు మాత్రం 100% తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఎవరో ఒక లేడీ ఫిగర్ ఏర్పడుతుంది. నా వీడియో చూస్తున్న వాళ్ళు చాలామంది, కొంతమంది టారో రీడర్స్ కూడా ఉండుంటారండి. టారో రీడర్స్ కూడా నా వీడియోని చూస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ మీరులో కొంతమంది, లేదా కొంతమంది టారో రీడింగ్ మీద చాలా మీకు ఇష్టం కలిగి ఉంటుంది, అట్లాంటి వాళ్ళు నా వీడియో చూస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో ఒక మిస్టీరియస్ పర్సన్ అని ఒకరు ఉన్నారనమాట. సో అన్నీ హైడ్ చేసుకుంటారు కదా, ఫీలింగ్స్ కానీ ఏది కానీ. సో చాలా ఏం చెప్పాలి అంటే కనుక తను చాలా టాలెంటెడ్ పర్సన్, లేడీ ఫిగర్ ఎక్కువ కనబడుతుంది నాకు జెంట్స్ కంటే కూడా, చాలా టాలెంటెడ్ పర్సన్ అనమాట. సో ఎలా ఎలా అంటే మీ పర్సన్ని మొత్తం కంట్రోల్లో పెట్టుకుంది తను. తను ఎక్కడికి వెళ్ళకుండా అన్న సిచ్యువేషన్ కూడా కనబడుతుంది. మీ పర్సన్ లైఫ్లో ఒక లేడీ ఫిగర్ ఉంది, అది వాళ్ళ మదరే కావచ్చు, ఎవరన్నా కావచ్చు. సో చాలా డామినెంట్ పర్సన్ తను. తనకున్న నాలెడ్జ్ మీకు లేదు అని కూడా చెప్పవచ్చు ఒక మాటలో చెప్పాలంటే. సో అలాంటి సిచ్యువేషన్లో కూడా మీ పర్సన్ ఉండడం వల్ల కూడా ఆ సిచ్యువేషన్ని దాటుకొని మీ దగ్గరికి రావాలంటే కూడా తనకి పాసిబుల్ కాదు. ప్రజెంట్ అయితే మీ పర్సన్ అయితే ఒక నిర్ణయం తీసుకోవాలి, రావాలి, మిమ్మల్ని కలవాలి, మీ విష్ఫుల్మెంటే వాళ్ళు అన్న దాంట్లో ఉన్నారు. కానీ అది రావాలంటే కూడా కొన్ని సిచ్యువేషన్స్ అని దాటి రావాల్సి వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.